చేసినట్టు చేస్తే ఎవరో నువ్వు?
దాయే లోపటికి.
నేను రాను నేను ఎట్లున్నానో నీకు తెలియదు ఇవాళ ఆగో.
అరే ఏమైందా నీకు? ఏమైంది అంటున్నా
బాడక ఏ నేను ఎట్- నేను రానంటే అర్థం చేసుకోవా?
ఆరా అంటారా ఎవరన్నా మొగల్ని
ఆరంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు సిర్లా తక్క పేనక్క బావను తిట్టాను రీ ఇగో ప్రేమకు పెద్ద పిట్ట అన్నేం కాదు లవ్ ఎక్కువ ఉంటే లంజ కొడుకు అన్నేం కాదు బ్రవ ఎక్కువ ఉంటే ఓరి బాడకావన్నేం కాదు లవ్ ఎక్కువ ఉంటే ఓరు లంజ కొడుకా అనుర్రి.
ఆ. ఆ? ఆ, బావాలని అంటే ఆ. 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 ఆ, అంటే వాళ్ళ మొగళ్ళు ఇనుప జల్లల్లో వేసి ఈపులు రాకుతారు.
మొగోన్ని లంజ కొడుకు అంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టుల్లా.
ఆ, ఆ, అట్లయితే పది సార్లు అని ఇంకా.
ఆ, ఆ, మీరు ఇళ్ళకైనాక మీ మొగలుని గిట్టి అనుర్రు నేను అన్నట్టు.
ఆ, అలా అంటే ఇనుప జల్లల్లో వేసి ఈపులు రాకుతారు.
కొడతారా?
ఆ.
మీ మొగోళ్ళు కొడితే మీరు అవగారి ఇళ్ళ కొర్రి మీ మొగోళ్ళకు మంచికొక్కనాడు నేనత్తా.
అయ్యో ఎందరికని చేస్తావే సంసారం?
ఆగో నాకు నా ఓపిక బాగుంటది.
ఆ, పెద్దగానే ఉంది నీది.
ఆగో ఇప్పుడు మా అక్కలు అవగారింటికైనాక మా బావలు ఆగో గీనెట అత్తడు.
ఓపిక
ఏ ఆగు, నీకోసం వస్తున్నా.
అయ్యో నీకు అన్ని తెల్ల పడ్డాయి కానీ సిగ్గు లేదు మానం లేదు.
ఏంటిది
ఆగో ఎట ఊగుతాడే వాళ్ళ ఈయన ఎట్ట ఆగో ఆయన ఆగో కా-
అగ్గ
అయినా
ఎప్పుడైనా కట్టే ఊగుతాడు ఆయన. ఏడాయన?
ఏడయ్యా
ఏ పేరు ఆయన పేరు?
తిరుపతి సతీష్
సతీష. నీ బాధ్యత చూస్తే
నర సతీషు
సతీష్ ఓ సతీష్
బక్కానే ఉన్నాడు కానీ పని మంచిగా చేస్తట్టుండు
ఆ.
మంచోడే
సతీషు
ఆ.
ఆయనకు ముగ్గురు బిడ్డలు.
ఆగు.
ముగ్గురా? ఇక నేను పోతే నాకు కొడుకు ఊరుతాడు.
అయ్యే.
ఏమలా భార్య ఉందా ఇక్కడ?
లేదు లేదు
ఏ ఊరాలది
ఉన్నారు ఇంటికాడ ఇంటికాడ ఇక్కడ
కాదు ఇక్కడ లేదు.
ఈ కొండ ఎక్కడిది
లేదు ఇంటికాడ
ఆహా.
ఏ ఊరిది ఆమె?
ఈ ఊరే
పాపం ముగ్గురు
ఎలాంటి పల్లె అది
ఈ ఊరే
ఈ ఊరే.
ఈ ఊరేనా? ముగ్గురు బిడ్డలా పాపం?
ఇక్కడ
ఆ, పాపం
ఏ బిడ్డలే మంచిగానే ఉల్లా?
ఆ, అయ్యా నేను చెప్తాను నాకు ముగ్గురు.
అయితే బిడ్డలే మంచిగా.
మరి నేను చెప్తాను
హలో మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను రావే నువ్వు రావే.
ఆ, ఏ
తన్నరి
మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను రావే నువ్వు రావే.
తన్నర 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 తన్నరి
తన్ను రాడు తన్నురు దీన్ని.
తన్నూరి
తన్నుడా తన్నుడారా
గట్- గట్- గట్లేనా పాట ఎట్లా వాడు
అబ్బా, భలే
ఆయన ఎట్లా వాడిండు మీరు ఎట్లా తన్నుర్రి
వాళ్ళు ఉండగా నాకు
ఆ.
ఎట్లా మరి
పోకపోదురు పోకపోదురు పాపం వాళ్ళు
తగదిన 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 అని పాడాలి
ఆ, వాళ్ళు పోతారు పోకపోదురు అంతే.
అబ్బా వీడు
అమ్మా
తన్నుర్రి తన్ నన్ను అట తన్నుడట అంటారే ఉల్ల మీరు
కాదు గట్ల మంది కదా
హలో.
ఆ, త-
మీరు అప్పుడు
వాళ్ళు పోకపోదురు ఇప్పుడు ఇప్పుడే.
వాళ్ళు పోకపోతే రిసల్ట్ జోకులు చేస్తారు
అరే జోకులంటే ఏ ఏ- ఎట్లా మాట్లాడతారే ఉల్ల మీరు లగ్గం కాగానే పిల్లలు అవుతారు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ
అన్ని జోకులు
చెయ్యంగా సంసారం చెయ్యంగా చెయ్యంగా అవుతారు
చూడద్దు లగ్గం కాగానే పిల్లలు అవుతారుల్లా రాంగ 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 కథ కట్టం సుఖం చూడాలి.
కొందరు కాకుండా అవుతారు కదా ఆ.
అయ్యో సుఖం ఉన్న నా సౌతులకే మెరక కట్ట ఉన్నోళ్ళకైతే పాపం కట్ట ఉన్నట్టుంది పాపం ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టంగానే పిల్ల పుట్టంగానే తల్లిదండ్రి పానం బాయే వీళ్ళు
ఆ. ఆ.
ఆవు
ఎట్లా పెరుగుతారు ఎట్టుంటారు ఈ చరిత్ర విన్నాకనే ఎవరింటికి అల్లం పోదామని కూకుంటారు ఇక సుఖంగా ఉన్నోళ్ళు గాళ్ళు సుఖం ఉన్నోళ్ళు కట్టం చెప్తే తెలుస్తా అదుల్లా
ఆ. ఆవు ఆవు
తెల్ల అన్ని అర్థం ఉన్నారు కదా సంగతి ఆ.
కట్ట ఉన్నోళ్ళు కట్ట ముచ్చట చెప్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు తల్లిదండ్రులు చచ్చిపోయిరి మంత్రి మల్లన్ను మంత్రి మల్లన్న భార్య సాత్తరా సాదరా ఏం చేస్తారని చరిత్ర వినాలి
ఆ. ఆ. అది చరిత్ర పూల
వినాలి వినాలి.
వినాలంటే మీరు గంట చెప్పాక
ఓయ్
ఏంది
తీసుకోవాలి
ఏం చేస్తున్నావే
నా మొగడు చూడు సిర్లా తక్క నీ మొగడు గిట్టే చేస్తాడా
పురాణం రాదు కానీ ఆయన వస్తే ఆయన చిన్న తెస్తాడు ఆయన.
హలో.
ఏంది?
ఒక్కసారి రాయే
బాగా రేగు నువ్వెడుతున్నావు మన నాకు శాతగాక నేను ఏడుతున్నా.
ఏ ఇట్రా పానం మంచిగా లేదా నీకు?
ఆ తిరుపతి ఎట్టదల్లడిత్తుడు చూడాలి
ఇక పానం మంచిగా లేకపోతే వీళ్ళ ఇంట్లో ఆర్ఎంపి డాక్టర్ ఉన్నట్టుండు నాలుగు పెట్టిస్తా నాలుగు గుచ్చిస్తారా
ఆ.
ఏం రోగానికి రా
అగ్గో పెట్టేటి అండి అంటావా
ఏంటి పెట్టేటి ఏంటి
ఏంటి
గ్లూకోసులు గుచ్చేటి సూదులు
ఆ. సత్య
సూదురా
ఆ, అబ్బో
సత్య సత్యకేసి
సతీష్ గుచ్చు మూడు సూదులు ఆ నీ గుచ్చుతనే బరబర నడతావు కానీ
నాకేనా
ఓయ్
ఓయ్
ఆయనకి వెనకేం లేదు ముందటేం లేదేముల్లా తిరుపతి
ఏముండాలే మరి వెనక ముందట?
సతీష్కు వెనకేం లేదు ముందటేం లేదు ఆయన
ఆగు, ఆగు.
నీకేం ఏర్పాటు ఆయన పాయింట్ ఇప్పిండి ఏంది నీకు?
కానీ ఆవునుల్ల మనకి సతీష్ గుడ్లు ఎర్రబడ్డాయి
అంటే స్నానం చేయంగా వచ్చిండు అట్లా
ఏం గుడ్లే
ఏ ఏం
కన్ను గుడ్లు ఆయనకేం గుడ్లు ఉన్నాయి
ఇంకా కాని గుడ్లే అన్నావు
సత్ ఓ, సతీషు నీ గుడ్లు ఎర్రబడ్డాయి ఏమోయ్?
అమ్ములు. నీ గుడ్లు బాగా
ఎప్పుడు చూసినావు?
అరే గు-
అగో ఎప్పుడు చూసినావు అంటుడు.
ఆ చూస్తే ఏర్పడతలేవా?